నేను మౌలాన్ దగ్గరకు వచ్చి ఇర్ఫాన్ గాని పిలిచాను. ఈడు వచ్చినప్పుడు నుంచి మచ్చా పార్టీ పార్టీ అని చెప్పి నా తలకైతే తింటాడు స్వామి వీడు. నేను మౌలాన్ దగ్గరికి ఎందుకు వచ్చాను అంటే, అన్న ఏ జిమ్కి వెళ్ళాలి అర్థం కావడం లేదన్నా, ఏదైనా జిమ్ చెప్పునా అని చెప్పిన. పక్కన నా ఫ్రెండ్ ఇర్ఫాన్ గాడు ఉన్నాడు, వాడైతే హనుమాన్ జిమ్ చెప్పినాడు. ఈ హనుమాన్ జిమ్ ను మెయింటైన్ చేసేది సన్నీ అని కానీ, నా ట్రైనర్ వచ్చి ప్రేమ అని కానీ. ఈ మనిషి చూడండి, నా ఫ్రెండ్ గడైతే ఎక్కిరించాడు, మచ్చా నువ్వు కరెక్ట్ గా వారం కూడా బాగున్నాడు. ఆ ఫోటోలో అనేది ఇర్ఫాన్ వాళ్ళ అమ్మగారు కానీ, ఇర్ఫాన్ ఏంటంటే వాళ్ళ ఇంటికి అయితే తీసుకోమి నన్ను. అమ్ముండి నాకు ఒక కాఫీ అయితే పెట్టించింది. ఒరే మచ్చా ఇప్పుడు biryani అయితే తీపిలంటారు, నెక్స్ట్ టైం అయితే తీపిచ్చారని చెప్తే ఒప్పుకోలేవాడు. కనీసం 150 రూపాయలు biryani తీపిరా, అటండి రెండు తీపిరా అని చెప్పినాడు. శాడిస్ట్ నాయలు తీర్చేదా ఒప్పుకోలేవాడు. నిజం చెప్పాలంటే ఈ biryani చూస్తా అంటే నా నోరు అనేది ఊరిపోతుంది. అయితే మొత్తానికి ఈ ప్లాన్ ఏంటంటే నేను ఎవరికి తీసింది కదా, అది కాకుండా బిల్లు అనేది కట్టను నేను, అందుకనే నా చేత్తో బిల్లు కట్టియాలని చెప్పి ఈ ప్లానింగ్ అబ్బా పెద్ద ప్లానింగ్ అయితే వేసాడు. మొత్తానికి బిల్లు అయితే కట్టించాడు. రెండు బిర్యానీలు ఎవరికి తెచ్చాను అంటే ఒకటి మూలానికి, ఇంకోటి ఏంటంటే మా ఇద్దరికి సరిపోతుంది. అందుకే మా ఇర్ఫాన్కి ఏంటంటే ఈ ఒక biryani సరిపోదు, ఇట్లాంటి biryani అయితే రెండు మూడు అయితే కడుపు నిండా సరిపోతాయి మా వాడికి. ఇంకా నేను ఇంటికి పోతా ఉంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే venkayyaprayanam అని స్టిక్కర్ వేయించుకోవాలి నా బండి మీద. అలానే చిన్న యూట్యూబ్ లోగో ఉంటుంది చూడు, అది కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ టైం వచ్చి నా బండి ముందర అనేది ఇన్స్టాగ్రామ్ ఐడి లోగో వేసేయాలా.